హలో ఏంటన్నా ఇక్కడ నా ఇంత బిజీగా ఉన్నారు మీరు చెప్పరా కొంచెం ఉందా మీరేరున్నారు నేను ఇంట్లో ఉన్నాను అవునా అయిపోయింది మీటింగ్ మీటింగ్ ఉన్నా ఇప్పుడు అయిపోయింది సిక్స్ అలా సిక్స్ సిక్స్ అయిపోయింది వచ్చేసాను ఇంటికి అవునా తొమ్మిదా ఏంటి ఇప్పుడు చెప్పండి నాకు ఇక్కడ ఆఫీస్ లో ఉన్నాను కాబట్టి అంత మాట్లాడలేదు అదే కరుస్తున్నారా అవునా ఎందుకు అరుస్తున్నారు మీరు పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తున్నారు ఎందుకు అరుస్తున్నారు మరి పికప్ చేస్తున్నారు బాగా చేస్తున్నారంటే పికప్ రింగ్ డ్రాపింగ్ కదా అంట ఓకే అంటే ఇప్పుడు ఏం లేదు అంటే నాకు డ్రాప్ చేస్తున్నాను అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తుంది కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జెలస్ ఉండాలని చేస్తున్నారా కాదు పెట్టారు నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తుంది ఆయన సైడ్ నుంచి పెట్టాను అరే అన్న నాకు తెలుసు ఆయనకి లోపల నుంచి ఏదో ఉంటది ఒకవేళ నేను వీడియో పెడితే కొంచెం ఉండే నీ మీద ఆ వీడియో చూస్తే ఆయన కూడా లేదు అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అసలు అది విని తర్వాత అసలు పోయింది ఏంటి అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసింది అప్పటి వరకు వేరే ఎవరిని చూడలే కదా అది వెళ్ళిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పుడు వరకు ఏం పెట్టలేదు కదా ఓ బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు అరుస్తున్నారు మరి అసలు ఇప్పుడు వస్తున్నారు ఆయన ఎప్పుడు వస్తే

అయితే నాకెందుకు చెప్తాను నువ్వే నువ్వు చెప్పు అన్నారు నేనేం చెప్పాలి ముంబై ఏమన్నా తెలియదు రా మళ్ళా నాగూడం తెలియదు చెప్పాలి ఏం చెప్పాలంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తావు నాకు క్లారిటీ కావాలి ఫస్ట్ అవును నువ్వు వద్దన్నందుకు ఏదో డ్రాప్ చేశాం దేనికి డ్రాప్ చేసాము వచ్చేసింది అన్నా ఎలా డ్రాప్ చేస్తావు ఎలా డ్రాప్ చేస్తావు దేని కోపం వచ్చింది ఎందుకు డ్రాప్ చేసా అరే నువ్వు వద్దన్నా కదా అమ్మలా దాని ముందు చేశారు కదా దాని ముందు కూడా చేశారు సెట్లు అందరు ముందు తినిపించారు

నాకేం తెలుసు కూడా చెప్తారా రాజు అన్నారంటే తెలుసు జల్కుండా నీకు ఎప్పుడన్నా తినిపిచ్చిందా తిని నాకు నాకుండా ఎవరన్నా తిందా తినలేదు నాకు ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒకటి చెప్పండి ఒలే ఒలే పోపాయి నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు అది నాకు తెలియదు ఇప్పుడు పర్సన్ నేను ఎట్లా అడుగుతా అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు కాబట్టి అంతే నాకు కూడా మైండ్ బాగాలేదు అందుకే వీడియో పెడతాను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోప్పడతారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి కావాలని పెట్టింది ఇప్పుడు ఏం చేయను ఫైనల్ ఫైనల్ ఏం లేదు నేను కావాలని పెట్టాను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతుంది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతుంది అందుకే కావాలని అరే ఫీల్ అవుతున్నారు అంటే నీకు వద్దు అవసరం లేనప్పుడు లేదన్నప్పుడు ఓకే నౌక మీద రెస్పెక్ట్ ఎవరు వద్దు అన్నారు నీకు రెస్పెక్ట్ ఇచ్చిన చాలా ఇచ్చాను ఇవ్వలేదు చాలా ఓకే లాస్ ఆ ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చానన్నా లాస్ట్ లో అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను నీకోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు నగదు మీ కొంత కొంచెం మర్యాద ఉండే ఓకే నా నా కోసం చేశారు కదా మంచి ఉండాలి అని ఫ్యూచర్ మంచిగా నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్కడి నుంచి ఓకే ఏమైంది రిహర్సల్ వీడియోస్ ఉన్నాయి హో అది పెడుతున్నాను నేను బదిరిస్తున్నాం కాదు దాంట్లో ఏం బదిరి అంటే ఇచ్చాలి అన్ని తెలిసిపోయింది నార్మల్ కాదు అంతే చెప్తా అరే ఇప్పుడు నేను బెదిరిస్తే మేము ప్రేమిస్తున్నాను పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అదే ఇంకా ఏముంటది ఏం లేదు కదా సో ఏంటి బెదిరికాదు నేను మీకు నార్మల్ చెప్తున్నాను అంతే నేను గదా అంటున్నా మామూలు అంటున్నా పెడుతుంది అంటే ఇప్పుడు లే లే ఇప్పుడు పెడుతుంది అంటే దీనికి అర్థం ఏంటి అన్నట్టు అంటున్నా అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఎందుకు పెడతాం మెమోరీస్ నా ఇష్టం నా అకౌంట్ అంతేనా అంతే మరి నా ఇష్టం నా అకౌంట్ నాకు మెమోరీ ఎలా అంటే ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చి గుర్తు వచ్చింది వచ్చాడు ఆయన ఓ అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా పిల్లి ఇచ్చారు సో అది గుర్తు వచ్చింది అంటే ఈ అది గుర్తు వచ్చింది ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు లేరు ఇప్పుడు ఏం గుర్తు రామేమో వద్దు వదిలేసే ఇప్పుడు వద్దు గుర్తు ఏం రాము ఇంకా వదిలేసే నేను వదలను నేను జీవితంలో వదలను నేను వదలను లేదు చెప్పేశారు మాస్టర్ గారు వదిలేమన్నారు అది అదే అది ఉంది కదా నిన్న అది నేను వీడియో చూశాక ఇంకా అందరి మొత్తం వేంద్రం మనకొద్దు అని చెప్పేసారు ఓకే పర్లేదు ఆయన సైడ్ నుంచి వద్దు కదా నేను గుర్తు గుర్తు వస్తది అంటే నేను నాతోనే గుర్తు వస్తుంది వస్తాను ఎవ్వరికి చెప్పట్లేదు కదా నేను ఎవరికి చెప్పట్లేదు కదా నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా అందే అంటున్నావా అదే అదే అంటున్నాము అదే వీడియో చూశాక ఆయన మొత్తం మనసు ఓకే అంటుంది ఇంకా వదలయి అని చేస్తున్నాను కదా ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు మాట్లాడలేదు నాతో ఓకే నో ప్రాబ్లం ఓకే ఆయన గుర్తింపు ఇచ్చేయమన్నారు మా సార్ గుర్తింపు ఇచ్చేయమన్నారా అర్థం కాలేదన్న మాస్ గుర్తింపు ఇచ్చేయమన్నారా అంటే అంటే ఇంత తెలుగు రాదు అంత హిందీ చెప్పే హిందీ నాకు దాన్ని ఏమంటారు అది చైనా ఉంది కదా చైనా డాలర్ డాలర్ అది పైసా పైసా కాదు డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదరా డాలర్ డాలర్ నెక్లెస్ ఉంగరం ఉంగరం అంటే అది అది మాది ఉంది కదా హేలుకు పెట్టుకునేది దాన్ని ఏమంటారు ఇందులో అంటే మేడం నెక్లెస్ నెక్లెస్ ఇంకొకటి ఉంది కదా హేలు పెట్టుకుంటుంది కదా ఉంగరం రింగ్ రింగు అయితే ఇప్పటి నుంచి ఏం లేదు అవసరం లేదు మెమోరీస్ అన్ని మన ఆమె మొత్తం ఓపెన్ చేసుకొని ఏమైనా వీడియోలు పెట్టుకొని మనకు అనవసరం అని చెప్పాడు నిన్నటి వరకు ఉండే ఈ రోజు నుంచి అది దాని నుంచి రింగ్ నెక్లెస్ కి ఆయనకి కావాలా రింగ్ నెక్లెస్ కావాలా ఆయనకి అది కావాలో ఏమో నాకు తెలియదు ఇవన్నీ చూశాక ఆయనకు ఆయనకున్నది ఇప్పుడు అది అది పెట్టాలా లేదా అది నా ఇష్టం అంటే ఒకవేళ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను అది అంటే నాకు నచ్చింది మీరు ఇచ్చారని గిఫ్ట్ నచ్చింది ఇంకొకటి అడగాలి అది ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర నేను లాస్ట్ బర్త్డే కి ఇచ్చాను అవున లే లేదిన్నదో నీకు ఇచ్చేస్తాం మాది మాకు ఇచ్చేసాము అంటే ఇప్పుడు ఏం కావాలి అది మాది ఉంది కదా నెక్లెస్ ఆ రింగు అది ఇచ్చేసేయండి మాది ఇచ్చేసి ఎవరికి మా గారికి అసలు ఆయనకి కావాలి నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి మాస్ మొత్తం పోయింది అసలు పోయింది ఓకే అది వదిలే ఆయనకి కావాలా నెక్లెస్ రింగ్ కావాలా ఆయనకి అవును కావాలంటే సరే కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు తీసుకోమన్నారు తీసుకోండి నేను ఎవరికి ఇవ్వను ఆయన చేతిలో ఉంటా ఆయన ఆయనకి చేతులతో ఇస్తాను ఎవరికి అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పారా ఏమని నాకు నెక్లెస్ రింగ్ కావాలని చెప్పారా ఆ చెప్పారు నిన్న చూశాక ఏం వద్దురా మనం మెమరీ ఇచ్చేయమని చెప్పు ఏమన్నా చేసుకొని మనకు అనవసరం ఇచ్చిన గిఫ్ట్ మాకు ఇచ్చేమని చెప్పు అంతే ఆయన చెప్పు నేను ఇచ్చేస్తాను చైన్ ఉంది రింగ్ ఉంది ఇంకో టూ రింగ్స్ ఉన్నాయి ఇంకో ఒకటి చైన్ ఉంది లోపల ఉంది ఆయనకి కావాలంటే వచ్చే తీసుకుంటా చెప్పేం ప్రాబ్లం లేదు ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి నేను ఇచ్చేస్తా సరేనా అవసరం కూడా లేదు కానీ నాకు ఆయనకి కావాలి కదా ఓకే నేను ఇచ్చేస్తాను కానీ నాకు నా వాచ్ వద్దు మీరు పెట్టుకుంటారా పెట్టుకో అంటే పడేస్తున్నారా పడేసి నాకు వద్దు నేను తీసుకోను నేను మీకు పడేయాలంటే అక్కడ నా ముందు పర్లేదు నా నేను తీసుకోను నేను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోను అన్న నేను పేద ఇచ్చాను గిఫ్ట్ నేను రిటర్న్ తీసుకోను మీకు కావాలంటే డస్ట్ లో పడేసేయ్ ఎవరికి ఇచ్చేసేయ్ నాకు మా అమ్మ వాళ్ళకి ఇచ్చేసాయి పర్లేదు నాకు నాకొచ్చు రిటర్న్ గిఫ్ట్ నాకు ఆయన ఏం కావాలంటే నా ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చి నేను ఇచ్చేస్తాను లేకపోతే అంటే నేను వేరే వాళ్ళు హ్యాండ్ లో ఇవ్వను ఓకే ఆయన హ్యాండ్ లోనే ఇచ్చేస్తాను అదే చెప్పేసి మీరు ఎప్పుడు వస్తున్నారు ఇక్కడ హైదరాబాద్ రేపు మార్నింగ్ సరే సరే